జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు 2025 జనవరి 16 నుంచి 2025 ఫిబ్రవరి 15 వరకు జరుగుతున్న సందర్భంగా పిడుగురాళ్ల పట్టణంలోని స్థానిక స్కాలర్స్ జూనియర్స్ కాలేజ్ నందు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా బ్రేక్ ఇన్స్పెక్టర్ రాంబాబు గారు, పిడుగురాళ్ల పట్టణం సిఐ వెంకట్రావు గారు, స్కాలర్స్ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ ఆవుల జనార్దన్ రావు గారు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో బ్రేక్ ఇన్స్పెక్టర్ రాంబాబు మాట్లాడుతూ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ట్రాఫిక్ రూల్స్ నియమ నిబంధనలు పాటించాలి. దానిలో భాగంగా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ ధరించవలెను. ఎక్కడ ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేయకూడదని తెలిపారు. పట్టణ సిఐ వెంకట్రావు మాట్లాడుతూ 18 సంవత్సరాలు నిండిన వాహనం నడిపే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండవలెను. డ్రైవింగ్ లైసెన్స్ లేనిచో అటువంటి వారి మీద అపరాధ రుసుము విధించబడుతుంది. మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని తల్లిదండ్రులకు సూచనలు చెప్పి తెలియజేస్తున్నారు. అనంతరం విద్యార్థి విద్యార్థులతో స్కాలర్స్ జూనియర్ కాలేజ్ నుంచి పట్టణ పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించి ప్లే కార్డుల ద్వారా, స్లోగన్స్ ద్వారా పోలీస్ స్టేషన్ కూడలిలో మానవాహారం ఏర్పాటు చేసి పట్టణ ప్రజలకు నియమ నిబంధనలు పాటిస్తే ఎంతో మంచిది, పాటించకపోతే ప్రమాదాలకు గురవుతారని అన్నారు.
నేను రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంలో భాగంగా రహదారి భద్రత నియమాలను పాటిస్తానని, మద్యం సేవించి గాని వాహనాన్ని నడపనని, ద్విచక్ర వాహనంపై.
ఇవన్నీ మీ బాధ్యత వాళ్ళకి చెప్పాలి. ఎవరన్నా బయటకు వెళ్తుంటే బండి వేసుకొని మీ ఫాదర్ కానీ మీ అన్నో లేకపోతే మీ బాబాయ్ ఎవరు వెళ్తే ఆపి మీరు వెళ్ళి అతనికి హెల్మెట్ ఇచ్చి రావాలి. ఇస్తారా? అసలు ఉన్న హెల్మెట్లు ఎక్కడ ఉన్న బండి కొంటున్నాం కానీ హెల్మెట్ కూడా కొనుక్కోవాలి. బండి కొన్నారు 2 లక్షలు పెట్టి, 500 పెట్టి హెల్మెట్ ఎవరు కొనరు. అదొక స్టైల్. హెల్మెట్ పెట్టుకుంటే జుట్టు ఊడిపోయిందో లేకపోతే మనం అందంగా కనపడాలి, రోడ్డు మీద స్టైల్గా నడిపేది నా ఫేస్ చూస్తేనే కదా అందరూ రికగ్నైజ్ చేసి బా హీరో లాగా అనుకునేది. అందుకని హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేస్తారు. కానీ కింద పడితే ఎవరికైనా ఏమైంది, ఎంత పెద్ద హీరోకైనా తల పగిలిపోద్ది. సార్ చెప్పారు ఇందాక, కోడా శ్రీనివాసరావు వాళ్ళ కొడుకు కోటేశ్వరుడు, బాబుమోహన్ వాళ్ళ కొడుకు అజారుద్దీన్ కొడుకు, నారాయణ స్కూల్స్ అధినేత ఆయన కొడుకు, వీళ్ళందరూ డబ్బులు లేక కాదు, ప్రాణాలు. ముందు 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 వెళ్ళేది మా కర్మయ్య, మా పిల్లలు అంటారు. కానీ చెప్పినప్పుడు మాత్రం చాలా లైట్ తీసుకుంటారు. ఈ కొంతమంది ఎవరైనా సరే హెల్మెట్ లేకుండా వెళ్తే ఖచ్చితంగా వాళ్ళు హెల్మెట్ వేసుకోమని చెప్పి అడ్వైజ్ చేయండి. మీ కుటుంబ సభ్యులైతే మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలని చెప్పి గట్టిగా చెప్పండి. అందరూ తెలుసుకొని ఇవన్నీ పాటిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఓవర్ స్పీడ్ చేయలేక దేనికో దాన్ని గుద్దుతాడు. ఏదో వెహికల్కో, రోడ్డు పక్కన చెట్టుకో గుద్ది చనిపోతుంటారు. అట్లానే మందు తాగి వెళ్తుంటే, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ వెహికల్ స్పీడ్ వెళ్తుంటే ఇతను అతను మర్డర్ చేయడానికి వెళ్తున్నాడేమో అనుకుంటాం. ఎందుకంటే అతను ఎటు తోలుతాడో బండి, ఏం చేస్తాడో తెలియదు. రోడ్డు మీద ఏముందో కూడా అతను తెలియదు. ఏదో మనుషుల్లో ఏదో గుద్ది చంపేస్తూ ఉంటాడు. అలాంటి ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి మీరు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని మీరు మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న ఆశల్ని నెరవేర్చి వాళ్ళకి మంచి జీవితాన్ని ఇచ్చి వాళ్ళ కన్నీటి గాథలు మిగల్చకుండా మీరు మీ జీవితాలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.